నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. మీరు అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారా? వీసా అప్లై చేస్తున్నారా? అయితే వీసా అప్లికేషన్ సమయంలో 15,000 US డాలర్లను చెల్లించవలసి వస్తుంది. మీరు వింటుంది నిజమే. అమెరికా ప్రభుత్వం ఒక పైలట్ ప్రాజెక్ట్ని అమలులోకి తెస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఆ దేశానికి వెళ్ళాలనుకునే వాళ్ళు వీసా అప్లికేషన్ సమయంలో 15,000 US డాలర్లని సెక్యూరిటీ డిపాజిట్గా చెల్లించవలసి వస్తుంది. వారు అమెరికా దేశం వెళ్ళిన తర్వాత గడువు ముందే అమెరికాని నుంచి వచ్చేసినా లేదా ఎటువంటి చట్ట వ్యతిరేక చర్యల్ని అమెరికా రూల్స్ని పాటిస్తూ వెనక్కి వచ్చిన ఆ సెక్యూరిటీ డిపాజిట్ రిటర్న్ జర్నీ సమయంలో తిరిగి ఇచ్చేస్తారు. అయితే ఒకవేళ గడువు ముగిసిన అమెరికాలో ఉన్న ఏదైనా అమెరికన్ రూల్స్ని బ్రేక్ చేసి చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించిన ఆ సెక్యూరిటీ డిపాజిట్ ఇంకా వదులుకోవాల్సిందే. అయితే ఈ పైలట్ ప్రాజెక్ట్ని నుంచి కొన్ని దేశాలకు అమెరికా మినహాయింపు ఇవ్వబోతోంది అన్నట్లు తెలుస్తోంది. మరి ప్రస్తుతం అమెరికా భారత్ మీద గుర్రుగా ఉన్న సమయంలో ఈ సెక్యూరిటీ డిపాజిట్ మినహాయింపుని భారతదేశానికి వర్తిస్తుందా, లేకపోతే ఆ వర్తింపు లేకుండా భారతదేశం నుంచి కూడా వీసాల సమయంలో 15,000 డాలర్లని వసూలు చేస్తుందా అనేది మనం చూడవలసి ఉంది. Thank you.